డాక్టర్ కోడెల శివప్రసాద్ గారు. డాక్టర్ కోడెల శివప్రసాద్ గారు పంతొమ్మిది వందల నలభై ఏడు మే రెండున గుంటూరు జిల్లా నకిరేపల్లి మండలం కండ్లకుంట గ్రామంలో జన్మించారు. తండ్రి పేరు సంజీవయ్య, తల్లి పేరు లక్ష్మీ నరసమ్మ గారు. ఆయన ప్రాథమిక విద్య కండ్లకుంట గ్రామంలోనే సాగింది. హై స్కూల్ విద్య సిరిపురం మరియు నర్సరావుపేట కళా పాఠశాలల్లో పూర్తి చేశారు. తర్వాత గుంటూరు లయోలా కాలేజీలో పియూసీ పూర్తి చేశారు. అప్పుడు మెరుగైన మార్కులు రాకపోవడంతో వైద్య కళాశాలలో సీటు లభించలేదు. మరలా గుంటూరు ఏసీ కాలేజీలో పియూసీ పూర్తి చేసి గుంటూరులోనే వైద్య విద్య కూడా పూర్తి చేశారు. తర్వాత వారణాసిలో ఎంఎస్ పూర్తి చేసి తిరిగి గుంటూరు జిల్లా సత్తెనపల్లిలోని రావెల వెంకట్రావు గారి దగ్గర వైద్య మెళకువలు నేర్చుకుని వైద్య సేవలు అందించారు. తరువాత నరసరావుపేటలో స్వంతగా వైద్య సేవలు ప్రారంభించారు. చాలా తక్కువ వ్యవధిలోనే మంచి డాక్టర్గా పేరు గడించారు. పేదలకు తక్కువ ఖర్చులో వైద్య సేవలు అందించి మంచి వైద్యునిగా గుర్తింపు పొందారు. నరసరావుపేటలో పేరున్న సర్జన్గా ఖ్యాతి గడించారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో సుమారు ముప్పై ఐదు సంవత్సరాల వయసులో ఆయన అన్న ఎన్టీ రామారావు గారి ఆహ్వానంతో తెలుగుదేశం పార్టీలో చేరి పంతొమ్మిది వందల ఎనభై మూడులో మొదటిసారి శాసనసభ సభ్యునిగా ఎన్నికయ్యారు. నరసరావుపేట, సత్తెనపల్లి పరిసరాల్లో ఆయన్ను డాక్టర్ గారు అని ఆప్యాయంగా పిలుచుకుంటారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి రెండు వేల నాలుగు వరకు ఐదు సార్లు నరసరావుపేట నుండి శాసనసభ్యునిగా ఎన్నికయ్యారు. సమస్య ఏదైనా ఆయన ప్రజలతో ప్రజల మధ్యనే ఉండేవారు. కోటప్పకొండ అభివృద్ధిలో ఆయన పాత్ర ఎప్పటికీ గుర్తుండిపోతుంది. ఆయన పదవులకై ఏనాడూ ప్రాకులాడలేదు. అవే ఆయనను వెతుక్కుంటూ వచ్చాయి.
ఆ క్రమంలోనే ఆయన హోంమంత్రిత్వ శాఖ, నీటిపారుదల శాఖ, పంచాయతీరాజ్ శాఖ, ఆరోగ్య శాఖ, పౌర సరఫరాల శాఖ మొదలైన పదవులు నిర్వహించారు. మొదలైన మంత్రి పదవులు నిర్వహించారు. రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత ఆయన సత్తెనపల్లి నుండి శాసనసభ్యునిగా ఎన్నికయ్యారు. నవ్యాంధ్రప్రదేశ్ నూతన శాసనసభాధిపతిగా రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు తన వంతు సేవలు అందించారు. రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత ఆయన సత్తెనపల్లి నుండి శాసనసభ్యునిగా ఎన్నికయ్యారు. నవ్యాంధ్రప్రదేశ్ నూతన సభాపతిగా రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు తన వంతు సేవలు అందించారు. సత్తెనపల్లి అభివృద్ధిలో రైల్వే స్టేషను రోడ్డు, అక్కడ చెరువును అభివృద్ధి చేసి ఎన్టీఆర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసి సత్తెనపల్లి ప్రజలకు ఒక విహార ప్రదేశాన్ని ఏర్పాటు చేశారు. పార్టీల పరంగా ఆయనను కొంతమంది వ్యతిరేకించినా పూర్తిగా ఆయనను అందరూ గౌరవ వ్యక్తిగా ఆయనను అందరూ గౌరవిస్తారు. నరసరావుపేట, సత్తెనపల్లి ప్రాంతవాసులు ఆయనను పల్నాటి పులి అని గౌరవంగా పిలుచుకుంటారు. సత్తెనపల్లి, నరసరావుపేటల్లో ఆయన చేసిన అభివృద్ధి ఇంకా కొన్ని సంవత్సరాల పాటు ప్రజలకు కళ్లకు కట్టినట్లుగా కనిపిస్తుంది. ఆయన భౌతికంగా మన మధ్య లేకపోయినా ఎవరైనా నలుగురు కలిసి మాట్లాడే మాటల్లో డాక్టర్ గారు అని కానీ, పల్నాటి పులి అని కానీ ఆయన ప్రస్తావన తప్పకుండా వస్తుంది. అందుకే ఆయన ప్రజల మనసు గెలిచిన ప్రఖ్యాత నేత. నిరాడంబరత, నిస్వార్థ సేవ, అందరి అభివృద్ధి ఆకాంక్షగా సాగిన ఆయన జీవన ప్రయాణం మనకు ఆదర్శం. మే రెండున ఆయన జన్మదినోత్సవ సందర్భంగా ఆయనని స్మరించుకుంటూ ఆయనకి అంజలి ఘటిద్దాం.